టైటిల్ చూసే ఉన్నారు కదండి, నాకు నచ్చని పండగల్లో ఈ దీపావళి పండుగ అనేది ఉంది. అది ఎందుకు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఎందుకు అంటే కనుక నాకు అనిపించింది మీకు చెప్తాను ఈ వీడియోలో. తప్పకుండా నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ముందుగా అయితే ఇక్కడ చూసినట్లయితే దీపాలకు పూజ చేసి ఆ దీపాలను గడపలో వెలిగించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క లక్ష్మీ పూజ కూడా చేసుకుని ఆ అమ్మవారిని యొక్క ఆశీస్సులతో అక్కడ అక్కడ తీసుకువెళ్ళి ఆ దీపాలను వెలిగించటాన్ని ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఆ దీపలక్ష్మిని ఆవాహన చేసి ఆ దీపాలను కూడా పూజ చేసి ఆ దీపాలను వెలిగించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జరుగుతూ ఉండగా అయితే ఇక్కడ ధూప దీప నైవేద్యాలన్నీ కూడా దీపానికి అలాగే అమ్మవారికి ఇద్దరికి కూడా ఇచ్చి లక్ష్మీ స్వరూపంలో ఉన్న దీపానికి కూడా దీపలక్ష్మికి కూడా మనం పూజ చేస్తున్నాము. ఇక్కడ అది కూడా జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే చేసిన తర్వాత అమ్మవారికి కూడా ఏకహారతి నైవేద్యం ఇవన్నీ కూడా సమర్పించడం జరిగింది. అయితే నేను టైటిల్ అలా ఎందుకు పెట్టానంటే కనుక నిజమండి, నాకు మన పండగలో అన్ని పండగలంటేనే ఇష్టమండి. ఒక్క పండగని కాదులే కానీ అన్ని పండగలు ఇష్టమే. కానీ నాకు నచ్చని పండగ ఏదైనా ఉందంటే కనుక ఈ దీపావళి. ఎందుకు అంటే కనుక ఇదివరకు మా చిన్నప్పుడు ఆ దీపావళి అంటే కనుక చాలా సశాస్త్రీయంగా జరిగేది. చాలా సింపుల్గా దీపావళి అంటే కనుక చాలా చాలా సింపుల్గా జరిగేవి. ఈ దీపాలు అలాగే ఆ కాకరపోతులు కానీ ఇవన్నీ కూడా ఓన్గా తయారు చేసుకునేవాళ్ళు ఇళ్ళల్లో చేసుకుని చక్కగా ఆ రోజల్లా కూడా ఎక్కువ ఎన్ని అంటే అన్ని దీపాలు ఆ రోజు వెలుగు. అంటే ఇప్పుడంటే క్యాండిల్స్ వచ్చినాయి కానీ అప్పట్లో క్యాండిల్స్ అయ్యేం లేవు కదండి. అన్నీ కూడా దీపాలతో ఇల్లంతా కూడా వెలిగించేవాళ్ళు. లైట్ అంతా ఇక ఊరంతా కూడా ఆ కాంతులతో మెరిసిపోయేది. అది దీపావళి అంటే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాము మనం, పదివేల రూపాయలు ఇరవై వేలు పెట్టి టపాకాయలు కొని అవి వృధాగా డబ్బులు కాల్చేసినట్టుగా కాల్చేస్తున్నాము. అలాగే మనం అన్ని పండగ ఏ పండగ చేసుకున్నా కూడా ఇంకో వాళ్ళకి మంచి జరిగేటట్లు ఉంటుంది. కానీ ఈ దీపావళి పండుగ మాత్రం కొన్ని జీవాలకు లేదా కొంతమంది మనుషులకు కూడా హాని కలగ కలగటానికి ఈ యొక్క దోహద పడుతున్నాయి. ఏంటి అంటే కనుక ఒక హార్ట్ పేషెంట్స్ చాలామంది ఉంటున్నారు. వాళ్ళకి ఈ టపాకాయల మోతకి ఒక్కొక్కసారి హార్ట్ అటాక్ రావచ్చు. లేదంటే కుక్కలైతే కనుక అండి అసలు చాలా ఏడుస్తాయండి, బాధపడిపోతాయి. ఈ సౌండ్లకి వాటికి విపరీతమైన వస్తూ ఉంటాయి. దానికి చాలా బాధ కలుగుతుంది. మన పండగల్లో ఏ అన్ని పండగలు కూడా ఏ జీవికి ఏ మనిషికి హాని చేసేటట్లు ఉండకూడదు. మన పండగలన్నీ కూడా అలానే ఉన్నాయి. కానీ మన పండగలు రాను రాను ఈ ఈ సమాజాల్లో ఎలా జరుగుతుందంటే కనుక క్రాకర్స్, ఈ టపాకాయలు కాలుస్తేనే దీపావళి అన్నట్లుగా మారిపోతుంది. కానీ నిజానికి దీపావళి అంటే కనుక దీపాలన్నీ వెలిగించి ఆ అమ్మవారిని ఆ రోజు పూజించటాన్ని ఈ యొక్క దీపావళిగా నేను భావిస్తున్నాను. అయితే ఈ మాట, నేను చెప్పిన మాట ఎవరికైనా తప్పుగా అనిపించుండదు, అనిపించుండిద్ది. ఎందుకంటే కనుక మన పండగల్ని మనమే ఇది చేస్తున్నామా అని కూడా అనుకోవచ్చు. కానీ నా భావన ఏంటంటే కనుక చేసుకోండి, తప్పులేదు, తప్పకుండా చేసుకోవాలండి. పండగ అనేది పండగలా చేసుకుంటే ఆ పండగకి మనం ఇచ్చిన విలువ విలువ ఆ దేవుడికి మనం ఇస్తున్న విలువ అంతేగాని క్రాకర్స్ కాలవద్దని నేనేమన్ను, కాలవండి, కానీ లిమిట్గా. అంటే కాకర పోవత్తులు ఇవి కాల్చుకోండి, తప్పులేదు. కానీ అతికిపోయి చాలామంది ఏం చేస్తున్నారు, నేను ఇందాక రీసెంట్గా వీడియో చూశాను, కారులో పెట్టుకుని ఆ కారు వెనక డిక్కీలో పెట్టుకుని, అదంటే మనకి ఇది వస్తుంది, ఓపెన్ టాప్ వస్తుంది కదా, ఆ వెనక డిక్కీ లాంటిది ఉంటుంది, దాంట్లో పెట్టి టపాకాయలు ప కాల్చుకుంటూ రోడ్డు వెంట వెళ్తున్నాడండి. ఎంత ప్రమాదం అండి అది. అలాంటి ఇప్పుడు మనం చేసే అలాంటి పనుల వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అసలు మనం ఈ పండగలు నచ్చపోవటానికి కారణాలు ఏంటంటే కనుక వీళ్ళు చేసే అతి. మనం ఇంత చేయమంటే వీళ్ళు ఇంతింత చేసేసి ఆ యొక్క పూజనే ఇది చేసేస్తున్నారు. చూసారా, ఇక్కడ మేము ఎప్పుడు కూడా నేనైతే సింపుల్గా అయితే చేసుకుంటామండి. పెద్ద పెద్ద టపాకాయలు కాలవటం కానీ అలాంటివి ఏమి పెట్టుకోము. చక్కగా లక్ష్మీదేవిని వీలైనన్ని దీపాలతో అలంకరించుకుంటాము. ఆ లక్ష్మీదేవిని ఒక గంట సేపు పూజ చేసుకుని తర్వాత ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు తీసుకుని ఒకటి కాకరపోవత్తులు అమ్మవారి దగ్గర వెలిగించి తర్వాత అవన్నీ కూడా బయటికి తీసుకువెళ్ళిపోయి ఎక్కువ ఏం తేవండి, కొన్ని ఆ కొన్నినే వెలిగించి అమ్మవారికి మేము దీపావళి పండుగనైతే ఇలా జరుపుకుంటాము. మీకు కూడా ఎంతమందికి ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను చెప్పింది ఎంతవరకు రైట్ ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నాకు అనిపించింది అలా, అందుకని మీకు అలా టైటిల్ కూడా పెట్టాను. అలాగే కొంతమందికి రీచ్ అయ్యిద్ది, ఒక్కళ్ళు ఇద్దరు మారినా పర్వా నాకు, అంటే ఈ వీడియో చూసి ఒక్కరు మారినా చాలండి అమ్మవారి దయ వల్ల. వారు ఒక్కరికి కూడా ఆ ఒక్కరు మారినా, కానీ ఇప్పటికీ చాలామంది కూడా సింపుల్గా అయితే చేసుకుంటారండి. చాలా ఇలాంటి క్రాకర్స్ అంటే చిచ్చుబుడ్డి అలాంటివి ఓకే, కానీ పెద్ద పెద్ద టపాకాయలు కాలవకుండా ఉంటే మంచిది. అలాగే ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే కనుక ఎవరన్నా బయటకు వెళ్తుంటే బళ్ళ మీద వేయటం అనేది చాలా తప్పుగా అనిపిస్తుంది. ఇప్పుడు మనిషి దీపావళి పిల్లలు ఎలా జరుపుకోవాలి, ఆనందంగా జరుపుకోవాలి, అంతేగాని ఇట్లా పట్టుకుని ఇట్లా ఇసిరేసేస్తున్నారండి. మాకు రీసెంట్గా కూడా జరిగింది రెండు రోజుల క్రితము. చక్కగా మేము బండి మీద వెళ్తున్నాం, బండి మీద వెళ్తుంటే ఆ పిల్లోడు కాల్చి ఇటు వేసేసాడండి. అది వచ్చి మా మా కాళ్ళు పెట్టుకుంటాం చూడండి, టీ ఎక్సెల్ మాది, కాళ్ళు పెట్టుకున్న మధ్యలో పడిందండి. అసలు ఎంత భయం వేసేసిందంటే ఒకేసారి ఇదేసేసాము, బ్రేక్ వేసేసాము. వేసేసి ఇట్లా నెట్టంగానే అది టప్మని పేలింది. కానీ అదేనండి, ఇప్పుడు మనం ఒకరిని భయపెట్టేట్టు భయపెట్టేటట్లు ఉండకూడదు మన పండుగ అనేది. అందరికీ మంచి జరిగేటట్లు ఉంటే అబ్బాయి వేసేవాడు ఒక పక్కన వేసుకుంటే అదే కాలిపోద్ది కదండి. అట్లా చేయట్లేదు, మీద వేయటం అనేది తప్పు అనేది నేను చెప్తాను. ఇక్కడ ఇక్కడ బయట ఒక చిచ్చుబుడ్డ అయితే వెలిగించాము. ఆ తర్వాత కొన్ని కేకర్స్ వేరే వాళ్ళు కాలవగా నేను అట్లా చూస్తాం అంతేనండి. ఎవరో కాలొచ్చుని చూడటము, అక్కడ దూరంగా చూడటమే కానీ ఎప్పుడు కూడా అలాంటి పెద్ద పెద్ద ఎప్పుడు కాల్చిన దాఖలా లేదు. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం తగ్గిందండి. చాలామంది కూడా ఈ యొక్క దీపావళి పండుగను చాలా సింపుల్గానే జరుపుకున్నారు ఈ సంవత్సరం కూడా. పెద్దగా కేకర్స్ అయితే మా ఏరియాలో అయితే కనపడలేదు. మా చిన్న మేము ఎయిత్ నైన్త్ చదువుకునేటప్పుడు అయితే అండి అసలు తొమ్మిది పది పదకొండు అయినా సరే అవ్వేది కాదు. ఈసారి మాత్రం ఎనిమిది తొమ్మిదింటికల్లా మొత్తం చప్పబడిపోయినాయి. ఎందుకంటే ఆ టపాకాయల రేట్లు కూడా బాగా బీభత్సంగా పెంచేస్తున్నారు. వాళ్ళు కూడా పెంచేసేయటంతో కొంతమంది పండగ అయితే కొంచెం పలసగా జరిగింది. సిటీలో అయితే చెప్పవసరం లేదు. మా రేపల్లో మేము నైన్త్ ఎయిత్ చదువుకునేటప్పుడు బాగా కాల్చేవాళ్ళు.